కళ్యాణ్ దుర్గంలో యాదవుల అభివృద్ధికి పాటుపడతానని టీడీపీ కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు అన్నారు. టీడీపీ ప్రజావేదిక వద్ద నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న యాదవులతో ఆత్మీయ సమావేశ పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి హాజరయ్యారు. ఈ సమావేశంలో వైసీపీ ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టిన సురేంద్రబాబు, ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి మాట్లాడుతూ యాదవుల ఐక్యత చూస్తుంటే తెలుగుదేశం పార్టీ గెలుపు తథ్యమనిపిస్తోంది. ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న ఉషశ్రీ చరణ్ సొంత పార్టీ నేతలపైనే కేసులు పెట్టించిన ఘనత ఆమెది. ఇక్కడున్న ఇసుకను దోపిడీ చేసి ప్రతిరోజు వందల కొద్ది లారీలతో బెంగళూరుకు తరలించి సొమ్ము చేసుకుంది. ఇక్కడ ఉంటే ఘోర పరాభవం తప్పదని భావించి పెనుగొండకు తన సీటు మార్చుకుందన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే యాదవుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
అమ్మ కమిషన్లు అమ్మ, మాట్లాడితే డబ్బులు, మాట్లాడితే డబ్బులు, ఇంకా మాట్లాడితే పోలీస్ కేసు నీ పైన కాదు పెట్టించింది. ఎవరైతే ఆమెకు ఉషా చరణ్ కు ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యే చేశారో వైసీపీ పార్టీ వాళ్ళే ఓట్లు వాళ్ళందరూ జైల్లో పెట్టించింది అంతా గుర్తొస్తుంది. సురేంద్ర బాబు అటువంటి వాడు కాదు, అపర కుబేరుడు, నీతి నిజాయితీ పరుడు, మంచి వ్యక్తి. ఎవరైతే తన కష్టంతో తన గెలుపు కోసం కృషి చేశారో అటువంటి వాళ్ళని ఆపదల్లో ఆదుకున్నటువంటి నేత మన సురేంద్ర బాబు గారు.
విషయం మీకు తెలియజేయాలి. అది చాలా మంది ఒక నాయకుడి గురించి చెప్పరు, నేను చెప్పదలుచుకున్నా. మన ప్రాంతంలో, మన కళ్యాణదుర్గం ప్రాంతంలో అభివృద్ధి అంతో ఇంతో జరిగిందంటే అది రఘువీర్ రెడ్డి గారి. ఆయన ఇక్కడున్న ప్రాంతం, మన కళ్యాణదుర్గం ప్రాంతానికి రోడ్లు వేయడం కానీ, శ్రీరామరెడ్డి ప్రాజెక్ట్ తీసుకురావడం కానీ, ఏదైతే ఈ రోజు గ్రామాల్లో అంతో ఇంతో నీళ్లు తాగుతున్నారంటే ఖచ్చితంగా అది రఘువీర్ రెడ్డి గారి కృషి అని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకటి మాత్రం నిజం, రఘువీర్ రెడ్డి గారు ఏదైతే పనులు చేసి ఆయన మీ మెప్పు పొందారో, ప్రజలు మెప్పు పొందారో, ఖచ్చితంగా మీ మీ రెట్టింపుతో పనులు చేసి ఆయన మెప్పుని మరిపించేటట్టు మీలో
ఈరోజు యాదవుల సమ్మేళనం జరిగింది. ఈ యాదవ సమ్మేళనకు అందరూ యాదవ నాయకులందరూ వచ్చి, అన్నా మేము కూడా యాదవ సమ్మేళనం పెట్టాలి, మాకు యాదవ సమ్మేళనం మేమే పెడతాం, మీ ఆధ్వర్యంలో జరగాలని తెలియజేయడం జరిగింది. వాళ్ళని ఎప్పుడైతే వాళ్ళు అడిగారో, సరే ఎందుకు మనము యాదవ సమ్మేళనం పెట్టకూడదనే అభిప్రాయానికి రావడం, యాదవ సమ్మేళనం పెట్టాలని నిర్ణయించుకోవడం. నిజంగా యాదవులు ఇంత ఇంతమంది తరలి వస్తారని మేము కూడా అనుకోలేదు. పదహైదు పద్ పదివేల నుంచి పదహైదు వేల మంది జనాభాతో రావడం జరిగింది. అది కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చారు. నృత్యాలు చేసుకుంటూ, వాళ్ళు డ్రమ్స్ కొట్టుకుంటూ, వాళ్ళే తండోప తండాలుగా తరలి వచ్చి వాళ్ళందరూ కూడా వాళ్ళ మద్దతు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలి, సురేంద్రబాబు గారిని అంటే నన్ను ఎమ్మెల్యే చేయాలి, అలాగే అంబికా లక్ష్మణ్ గారిని ఎంపీ చేయాలనే పట్టుదలతో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతని. ఎందుకంటే రాబోయే కాలం చాలా మంచి కాలం, చాలా మంచి రోజులు వస్తున్నాయని ప్రజలందరూ గ్రహిస్తున్నారు. మే పదమూడవ తారీఖు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే నిన్నటి రోజు అంటే నిన్నటి రోజే మే నిన్నటి రోజు అంటే ఏప్రిల్ పదమూడో లాస్ట్ మన ఎన్నిక జరిగింది. ఆ రోజే వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో చీకటి రోజులు ఎన్నుకున్నామని ప్రజలందరూ గమనించారు. ఆ దానిలో భాగంగా మే పదమూడు ఏదైతే వస్తుందో మనకు రెండు వేల ఇరవై నాలుగులో అదంతా మంచి రోజులు రాబోతున్నాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మె మంత్రిగా ముఖ్యమంత్రిగా కాబోతున్నారు. కాబట్టి ప్రజలు మీరందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలి. ఈ రాబోయే అరాచకమైన పాలనని మనం వాళ్ళు కూడా ఎన్నికల్లో అంత ఏదో డబ్బు వెదజల్లాలనే సంకల్పంతో ఉన్నారు. దాన్ని అందరూ తిప్పికొట్టడానికి మా నాయకులు కార్యకర్తలు కూడా అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే డబ్బుతో ఓట్లు కొనాలనుకోవడం ఎంతవరకు సహ సహంజసం కాదు. కాబట్టి వాళ్ళు ఏ ఏది కూడా మా నాయకుల్ని కార్యకర్తని ప్రజలు డబ్బుతో కొనలేరు. వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చేశారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలనే ఖచ్చితమైన నిర్ణయానికి రావడం ఖచ్చితంగా రాబోయే కాలంలో మన ఈ ప్రాంతం నుండి మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. కాబట్టి ప్రజలు ఒకటే.